హలో హాయ్ ఫ్రెండ్స్, గోధుమ పిండి జల్లెడ తిప్పడప్పుడు మనకంతా ఊరంతా పడకుండా ఉండడానికి బాక్స్ ఉంటుంది కదా, బాక్స్లో ఇలా పిండి తీసుకొని ఇలా ఇలా ఇక్కడ మట్టికి అంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నేను మళ్ళీ ఒకసారి మీకోసం చూపెడతాను. ఇలా పిండిని తీసుకున్న తర్వాత జల్లెడ ఉంటుంది కదా, జల్లెడ ఇట్లా టిఫిన్ బాక్స్ పైన బోర్లించి జల్లెడని ఇలా తిప్పుకోవాలి. తిప్పుకొని ఇలా చేయడం వలన కరెక్ట్ బేషన్లోనే పడుతుంది తప్ప అటు ఇటు పడదు. చిన్న చిన్న టిప్స్తో మనం ఈజీ ఈజీ పనులు చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, అక్కడి మట్టికే పడుతుంది పిండి. పిండి గిన్నె పట్టినప్పుడు ఎట్లా వస్తుంది అంతే. ఇంకా మనకి ఈజీ, చాలా చాలా ఈజీ. ఇలా కొన్ని కొన్ని ఈజీ ఈజీ వర్క్స్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, గిన్నెలో కూడా గోపురం లాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.